అనంతపురం జిల్లాలో ఎమ్మెల్యే Daggubati Prasad Swachhandhra corporation chairman Pattabhiramlu పర్యటించారు. అనంతపురంలోని డంపింగ్ యార్డ్ను పరిశీలించారు. బయోమైనింగ్ జరుగుతున్న విధానాన్ని అడిగి తెలుసుకున్నారు. ఈ నెలాఖరులోపు చెత్తను పూర్తిగా శుద్ధి చేయకుంటే బ్లాక్ లిస్టులో పెడతామని హెచ్చరించారు.
ప్రాసెస్ ఎంత వన్ ల్యాక్ చేశారా?
ఎంత బాగుంది ఇప్పుడు.
ఈ రెండు హీప్సా?
మళ్ళీ వీటిని డ్రాముల్లో వేసి రీప్రాసెస్ చేసి దాని సాయిల్ తీసి గారు అప్పుడంతా ఇన్స్పెక్ట్ చేశారు. టోటల్ ఎయిట్ ఏకర్స్ వచ్చేసి రిక్లెయిమ్ అయింది సార్. మళ్ళీ fresh waste
four four months అయిందా, ఫైవ్ మంత్స్ స్టార్ట్ చేసి?
Sir seventh month sir, fourteen seventh.
అలాంటప్పుడు ఆర్టీఎఫ్ మీరు ఫార్టీ సెవెన్ ఫిఫ్టీ థౌసండ్ వేయాలి కదా.
యాక్చువల్గా మొన్నటి వరకు మొన్నటి వరకు ముప్పై వేలే క్లియర్ చేశారు.
వాళ్ళు కమిట్ అయినట్టు what ever process the dispose అవ్వకుండా ఉందో అది చేయాలి. అది వాళ్ళు చేయకపోతే
దీన్ని వెయిట్ చేయలేదు సార్. మనము ఈ నుండి హీప్స్ బేసిస్ పైన రన్
So as of now
one and half month వస్తుంది ఐడియల్గా పెట్టారు.
గాజు ఉందా? జాగ్రత్త.
ఏందో సంజన విజువల్ ఆడన్నా పోతే వస్తుంది.
ఏం చేసే ఒకసారి డిస్పోజల్ పూరా రిపోర్ట్ దిఖాओ. గత ప్రభుత్వం చెత్త మీద పన్నేసి ఎక్కడికక్కడ చెత్తని కుప్పలు కుప్పలుగా పేర్చి వెళ్ళ వెళ్ళిపోతే, మరి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఏర్పడినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి డంపింగ్ యార్డ్లో ఉన్నటువంటి లక్షల టన్నుల చెత్తని క్లియర్ చేసేటటువంటి బాధ్యతను తీసుకుని మరి కోట్లాది రూపాయలు వెచ్చించి బయోమైనింగ్ యాక్టివిటీ చేస్తా ఉన్నాం. మరి అనంతపురంలో కూడా దాదాపు పది ఎకరాల్లో పది ఎకరాలని చెత్త కుప్పలతో నింపేసింది గత చెత్త ప్రభుత్వం. ఈ పది ఎకరాల్లో ఉన్నటువంటి చెత్తని మరి రెండు ఫేజెస్గా, మొదటి ఫేజ్లో దాదాపు మూడు లక్షల ముప్పై వేల టన్నులు, సెకండ్ ఫేజ్ ఇంకొక లక్ష డెబ్బై వేల టన్నులు, దాదాపు ఐదు లక్షల టన్నుల చెత్తని ఇక్కడి నుంచి క్లియర్ చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇప్పుడే మరి గౌరవ శాసనసభ్యులు నేను కలిసి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని సమీక్షించి ఇక్కడ ఈ బయోమైనింగ్ యాక్టివిటీ చేస్తున్నటువంటి సంస్థను కూడా గట్టిగా హెచ్చరించడం జరిగింది. ఈ నెలాఖరు లోపు ఏదైతే ప్రాసెస్డ్ వేస్ట్ ఏదైతే ఉందో, లక్ష టన్నులు ప్రాసెస్ చేయబడినటువంటి వేస్ట్ ఏదైతే ఉందో దాని డిస్పోజల్ని ఈ నెలాఖరు లోపు పూర్తి చేయాలని డెడ్ లైన్ విధించడం జరిగింది.
మరి ప్రాసెస్డ్ వేస్ట్లో ఉన్నటువంటి ఆర్డిఎఫ్ కానీ, ఇనర్ట్స్ కానీ, సిల్ట్ కానీ ఇవన్నీ కూడా ఈ నెలాఖరు లోపు డిస్పోజ్ చేయాలని గట్టిగా టార్గెట్ విధించాం. మిగిలి ఉన్నటువంటి చెత్త ప్రాసెసింగ్ కూడా సంక్రాంతి నాటికి ఆ ప్రాసెసింగ్ యాక్టివిటీ పూర్తి చేసి జనవరి నెలాఖరికి మరి ఈ డంపింగ్ యార్డ్లో ఇంకా పాత చెత్త అనేది లేకుండా చేయాలని గట్టి సంకల్పంతో పనిచేస్తున్నాం. అదనంగా ఇంకొక ట్రామెల్ మెషిన్ కూడా ఇక్కడికి తీసుకురావడం జరిగింది. వచ్చే వారం గురువారానికల్లా అది కూడా ప్రారంభించబోతున్నాం. ఆ విధంగా గట్టి సంకల్పంతో అనంతపురం పట్టణానికి సంబంధించి ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు గత ఎన్నికల సందర్భంగా ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీని ఖచ్చితంగా నెరవేర్చి ఇక్కడ ఉన్నటువంటి ఈ లెగసీ వేస్ట్ మొత్తాన్ని కూడా క్లియర్ చేసి దీనిని ఒక సుందరమైనటువంటి గ్రీన్ స్పేస్గా, పార్కుగా తయారు చేయబోతున్నాం. అంతేకాకుండా భవిష్యత్తులో మళ్ళీ చెత్త అనేది పేరుకోకుండా ఒక వేస్ట్ ప్రాసెసింగ్ ప్లాంట్ని శాశ్వతంగా అనంతపురం మున్సిపల్ కార్పొరేషన్లో ఏర్పాటు చేయబోతున్నాం. దానికి సంబంధించి కూడా గౌరవ శాసనసభ్యులు దానికి సంబంధించినటువంటి ల్యాండ్ ఐడెంటిఫికేషన్ కూడా సుమారుగా ఒక రెండు ఎకరాలు అవసరం దానికి, అది కూడా వారు ఐడెంటిఫై చేసి మాకు అప్పచెప్తామని చెప్పడం జరిగింది. ఆ విధంగా చెత్తకు సంబంధించి ఒక శాశ్వత పరిష్కారాన్ని అనంతపురం మున్సిపల్ కార్పొరేషన్కి అందించబోతున్నాం. ఆ రకంగా పూర్తి చేయకపోతే అవసరమైతే ఏజెన్సీని టర్మినేట్ చేసైనా సరే ఈ కార్యక్రమాన్ని మేము నిర్దేశిత గడువులో పూర్తి చేసి గౌరవ ముఖ్యమంత్రి గారి ఎన్నికల హామీని నెరవేరుస్తామని చెప్పి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్పర్సన్ గా తెలియజేస్తున్నాం.